అలా ఏమ్మా
ఎక్కువ ఉంటుంది కదా, పర్ఫెక్షన్ ఎక్కువ ఉంటుంది.
అరాకొర చదివేదంతా ఇప్పుడు ఆడపిల్లకాయలే. మంచి ర్యాంకులు వచ్చిన ఆడపిల్లలకి వస్తాయి కదా. ఏం డాక్టర్ గారు, అవునా కదా? మా మా అబ్బాయి మెడిసిన్ చేస్తాడు గీతం యూనివర్సిటీలో వైజాగ్ లో. వాడు చెప్తాడు నూట యాభై మంది స్టూడెంట్ వాళ్ళ క్లాస్ లో ఉంటే నూట ఇరవై మంది అమ్మాయిలట, ముప్పై మంది అబ్బాయిలట. అంటే అమ్మాయిలు ఎంత బాగా చదువుకుంటున్నారు చూడండి కదా. అబ్బాయిలు చదువుకుంటారా అంటే తిరుగుతా ఉన్నారు అటు ఇటుగా.
అబ్బాయిలకి రిజర్వేషన్ పెట్టాలి సార్ ఎంబీబీఎస్ త్రీ పర్సెంట్ అబ్బాయిలు
ఎక్కువ మంది డాక్టర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద ర్యాంకులు చదివే వాళ్ళంతా అమ్మాయిలు.
లేడీసే దాదాపు త్రీ ఫోర్త్ వాళ్ళే.
నేను అందుకనే చెప్తాను, ఇప్పుడు మనకు కూడా ఆదోనిలో హాస్టల్స్ ఉన్నాయి, గర్ల్స్ హాస్టల్స్ ఉన్నాయమ్మా. గర్ల్స్ హాస్టల్ నిన్న కూడా లోకేష్ బాబు గారిని కలిసి అడిగాను, ఎక్కువ మంది వలసకు పోతారు మా దగ్గర నుంచి, ఆ పిల్లలకి హాస్టల్ ఇవ్వండి చాలు నాకు, ఆడబిడ్డలు చదివించుకుంటాను నేను ఆదోనిలో. నేను పోయి చూడండి, నేను తెచ్చిన హాస్టల్స్ లో హాస్టల్లో వంద సీట్లు పరిమితి ఉంటే రెండు వందల పది మంది ఉన్నారు. అదే బాయ్స్ హాస్టల్ లాగా కనిపించరు మనకి. కనబడేటంతా కూడా పెద్ద షార్టేజ్, ఆడబిడ్డలు చదువుకుంటారని మనం వాళ్ళకి వసతులు ఇవ్వలేకపోవడం. అక్కడ ఇవ్వగలిగితే లోకేష్ బాబు గారు చెప్పారు కరెక్ట్ అండి, నేను నేను కూడా చూశాను అది. ఇది మనం తప్పనిసరిగా మనం చదువు కోసం హాస్టల్స్ ఇస్తాను అని గట్టిగా చెప్పాడు ఆయన. Need of the hour. Good, ధైర్యంగా ఉండండి, ఏం ఏం కాదు, ఇవన్నీ చిన్న విషయాలు కదా. బీపీ షుగర్ ఏమైనా ఉందా? డయాబెటిక్ అమ్మాయినా, హైపర్ టెన్సివా? డయాబెటిక్. ఏం చిన్న గాయమేలండి, ఈజీగా మారిపోతుంది, పెద్ద విషయం కాదు. ఏమా నిన్న గణేష్ నిమజ్జనాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంతో వైభవంగా జరుగుతున్నటువంటి గణేష్ నిమజ్జనంలో చిన్న అపశృతి ఆదోనిలో చోటు చేసుకుంది. పెసలబండలో నిమజ్జన సమయంలో వాళ్ళు వాళ్ళు గొడవ పడి మధ్యలో వాళ్ళని విడిపించడానికి, అక్కడ రక్షణ కల్పించడానికి పోయినటువంటి షేక్ సాహెబ్ హెడ్ కానిస్టేబుల్ గా ఉన్నాడు ఇస్వి పోలీస్ స్టేషన్ లో. ఆయన తల గాయ వెనక నుంచి కర్రతో కొట్టడం వల్ల గాయాలైన హాస్పిటల్లో చేరినాడు అని తెలిసి నేను ఆయన్ని పరామర్శించడానికి, తెలుసుకోవడానికి వచ్చిన. ఆదోనిలో ఇటువంటి అరుదైన అంశం ఇది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, ఊర్లో ఎక్కడ గొడవలు ఉండడానికి వీల్లేదు అని చెప్తా ఉన్నా. ఇది పాత సంస్కృతి, కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, అరుచుకోవడాలు, రక్తం వచ్చేలాగా చేయడాలు, చంపుకోవడాలు అనేది పాత సంస్కృతి. దాంట్లో నుంచి బయటపడతా ఉన్నా. ఇప్పుడు ఇప్పుడే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత లా అండ్ ఆర్డర్కి ఎక్కడైతే ఈ గొడవలు లేకుండా ఉండడానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తాం. అందుకనే ఊర్లో ఎక్కడ రౌడీలు ఉండకూడదు, గూండాలు ఉండకూడదు, గొడవలు ఉండకూడదు అని చాలా స్పష్టంగా పోలీస్కి పూర్తి స్వేచ్ఛనిచ్చి ఈరోజు ఆ, ఊరిని నడుపుతా ఉన్నాం. ఇటువంటి సందర్భంలో కానిస్టేబుల్ ని ఎవరో కొట్టారంటే అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఆ, తాగిన మైకంలో కొట్టారా లేకపోతే ఇంకోటి ఇంకోటి తిరిగి కొట్టారా మనకు విచారణలో తెలుస్తారు అదే విషయాలు, అది వేరే విషయం. కానీ ఆ, ఈ-
వాళ్ళకు కూడా ఇష్టం ఉండదు. నన్ను గెలిపించినప్పుడు కూడా చా ప్రజల వాయిస్ చాలా క్లియర్గా ఉంది. అమ్మ, ఈ ఊర్లో ఈ గొడవలు ఎక్కువైనాయి, ఈ గొడవలను ఆపడానికి ఎవరో ఒకరు చదువుకున్నవాడు కావాలని నాకు ఓటేశారు, నన్ను ఆ విధంగా గెలిపించారు. సో కాబట్టి ఆ, నేను మళ్ళీ ఆదోని ప్రజలకు అందరికీ చెప్తా ఉన్నాను, దయచేసి ఎవరూ కూడా ఆవేశాలకు పోవద్దు. ఎవరికి అన్యాయం జరగని పరిస్థితిని ఈరోజు ఆదోనిలో పెట్టాం. ఎవరికి అన్యాయం జరగదు, ఎవరికి గొడవలు ఉండవు, ఎవరికి సమస్యలు ఉండవు. కానీ ఇటువంటి పోలీసుల మీదనే దాడి చేయడమో లేకపోతే ఇంకొక ఎవరో బలహీనుల మీద, అమాయకుల మీద దాడి చేస్తామని అనే ఆలోచన మంచిది కాదు అని నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకూడదు, మళ్ళీ ఇట్లాంటివి జరిగితే ఒప్పుకోను అని స్పష్టంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఈ కూటమి నాయకుడు ఆయన్నేమో కాపాడాలని చూస్తున్నారు.
ఏమన్నా నాకు తెలియదు, కనుక్కుంటాను, కనుక్కొని చెప్తాను విషయాన్ని. ఇప్పుడు ఇప్పుడే తెలిసింది, వచ్చాను చూడడానికి.
అంతే.
తర్వాత వాళ్ళతో పోలీసుతో మాట్లాడతాను, మాట్లాడి చర్యలు తీసుకుంటాను. రైట్. బంధువులు నాకు తెలియదు. బాగున్నా పొద్దున్న సాయంకాలం దాకా ఇలా సోఫాలు పడి ఐదు సార్లు టీ తాగి నాలుగు సార్లు పడుకొని లేస్తారు. లేకపోతే పొద్దు నుంచి సాయంకాలానికి వెయ్యి మందిని ఆదోనిలో డిసిప్లిన్ చేయాలంటే సామాన్యం కాదు.